Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్లో పక్కా పల్లెటూరుల నుంచి వచ్చి సిటీలో ఉంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అక్కడ పల్లెటూరులో ఎలా ఉంటుందంటే అండి, కలిసి పనికి వెళ్ళామనుకోండి, నువ్వేం తెచ్చావు నువ్వేం తెచ్చావు కూర, నేను ఇది తెచ్చానంటే ఇది తెచ్చానండి, అందరిది షేర్ చేసుకొని తినని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. అది కొంచెం తెచ్చినా ఎక్కువ తెచ్చినా ఒక్క ముద్ద అన్నంలో అయినా సరే నువ్వు తెచ్చిన కూర నేను తెచ్చిన కూర తినాల్సిందే. నేనైతే మా పల్లెటూరులో ఉన్నప్పుడైతే మేమైతే ముస్లిమ్స్, మా రెండే రెండు ఫ్యామిలీలు ఉండేవి. మా పెదనాన్నగారు మేము అనమాట. మా పెదనాన్నగారు పిల్లలు ఇద్దరు, మేమేమో మా నాన్నగారికి ఏమో నలుగురు పిల్లలు. మేము మేము కలిసి ఆడుకున్న చాలా తక్కువ అండి. అక్కడ హిందూసే అన్ అందరూ ఉండేవాళ్ళు. దాదాపు ఆ పల్లెటూరులో అయితే ఒక యాభై అరవై ఇళ్ళు కంటే అంతకంటే మించి ఉండేవి కాదు. అందరూ అక్కడ అక్కడున్న పిల్లలతోనే నేను ఎక్కువగా ఆడుకునేదాన్ని. పనులకు వెళ్ళినా పనులు చేసుకున్నా అసలు కలిసి చేసుకునే వాళ్ళం అనమాట. ఎప్పుడు కొంచెం జ్వరం వచ్చి ఇంట్లో పడుకున్నా ఎందుకు ఈ అమ్మాయి కనిపించట్లేదు, మనం ఇంట్లోకి పిలవకపోయినా చొరవ చొరవగా వచ్చి ఏ ఎందుకు నువ్వు బయటికి రాలేదు, ఎందుకు ఇంట్లో పడుకున్నావు, జ్వరం వచ్చిందా, ట్యాబ్లెట్ ఇవ్వనా, భోజనం చెప్ భోజనం పెట్టనా, నేను కూర వేసుకురానా, ఆ ప్లేట్లో అన్నం వేసి ఇవ్వనా, ఇలాగే చొరవగా మన చుట్టల్లాగా అమ్మలాగా చూసేవాళ్ళు అనమాట. పక్కన ఉన్న పల్లెటూరు ప్రజలందరూ అలాగే ఉండేవాళ్ళు. నేను ఎప్పుడూ అనుకునేదాన్ని, అత్తమాని పల్లెటూర్లలో ఉండిపోతున్నాను, సిటీకి వెళ్ళాలి, సిటీలో బతకాలని. ఎప్పుడు తెలుస్తుందండి నాకు పల్లెటూరు విలువ.